మన ఇంటితో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటేనే అందరం ఆరోగ్యంగా జీవించగలమని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఉదయం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయ పరిసరాలు, కార్యాలయం లోపల శుభ్రపరిచే కార్యక్రమాన్ని సిబ్బందితో కలిసి కమిషనర్ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ, మన ఇల్లు ఒక్కటే శుభ్రం చేసుకుంటే చాలదని, పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటేనే ఆరోగ్యంగా ఉండగలమన్నారు. అందులో భాగంగానే శనివారం ఉదయం నగరపాలక సంస్థ పరిసరాలు, కార్యాలయం లోపల పరిశుభ్రత పనులు చేశామని అన్నారు. అక్టోబర్ ఒకటిన వినాయక సాగర్లో పరిశుభ్రత కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. అక్టోబర్ రెండున విజేతలకు నగదు బహుమతులు, సన్మాన కార్యక్రమాలు నిర్వహించనున్నామని అన్నారు. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం మున్సిపాలిటీ బాధ్యత మాత్రమే కాదని ప్రజలందరి బాధ్యత అని సూచించారు. చెత్తను కాలువల్లో పడేయడం, కుప్పలు కుప్పలుగా పడేయడం చేయరాదన్నారు. ఇంటి వద్దకు వచ్చే తమ సిబ్బందికి తడి, పొడి చెత్త వేరువేరుగా ఇచ్చి నగర పరిశుభ్రతకు సహకరించాలన్నారు. అన్ని విభాగాల సిబ్బంది తమ కార్యాలయాలను శుభ్రంగా ఉంచుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, municipal engineer Tulasikumar, డిఈలు Mahesh Raju, Lalitha, A C P Balaji, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav, sanitary supervisor Chenchaiah, Sumathi తదితరులు పాల్గొన్నారు.
లిమిట్స్ పరిధిలో ఉన్నవన్నీ కూడా మనము ఈ టూ వీక్స్ గాంధీ జయంతి ముందున్న టూ వీక్స్ స్వచ్ఛతా హీ సేవలో మనం డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఇంక్లూడింగ్ మన మున్సిపల్ బిల్డింగ్ క్లీనింగ్ అనేది చేయడం జరుగుతుంది. లోపల బయట కూడా పరిసరాలు క్లీన్ చేసుకోవాలి. ఎవరి వాళ్ళు రెస్పాన్సిబుల్ కాబట్టి, ఎవరి ఆఫీస్ ఎవరి ఇల్లు వాళ్ళ బాధ్యత కాబట్టి ఆ క్లీనింగ్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ ఒకటో తారీఖున మనము వినాయక సాగర్లో కూడా క్లీన్ చేయడం అనే ప్రోగ్రామ్ ఉంటుంది. సో రెండో తారీఖున మనము ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు వేరియస్ యాక్టివిటీస్ పెట్టాం. దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, శానిటేషన్ వర్కర్స్కి డిఫరెంట్ వర్కర్స్ ఎవరైతే చేస్తారో ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే ఈ శానిటేషన్ అనేది మన municipal department or municipal corporation or sanitation department బాధ్యత ఒకటే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. కాలువలో చెత్త వేయడము, ఈ జీవీపీఎస్ అని మనం ఒక వీధిలో డంపులు వేయడము, అలా లేకోకుండా మనం ఇంటింటికి వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాల్సిన ఇవ్వవలసింది కోరుకుంటున్నాం.